Happy Mother's Day.
Thank you. Coffee.
ఇది రియల్ స్లీప్.
ముందు ఫ్లేవర్.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ mothersday అండి. ఈరోజు లేవగానే పొద్దున్నే మమ్మీకి ఒక స్వీట్ ట్రీట్ అయితే ఇచ్చాను. ఫ్లవర్స్ ఇంకా ఒక కాఫీ. మమ్మీకి కాఫీ అంటే చాలా ఇష్టం అండి. సో ఇలా ఒక సింపుల్గా ట్రీట్ ఇచ్చి పొద్దున్నే మమ్మీని అయితే హ్యాపీ చేశాను. అంతే కదండి, పెద్ద పెద్ద గిఫ్ట్సే ఇవ్వక్కర్లేదు. మనం ఏ చిన్న happiness ఇచ్చినా కూడా మదర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ అంటేనే happiness. సో అలా మమ్మీని హ్యాపీ చేసి తర్వాత అందరం రెడీ అయిపోయి ఇక్కడ మా ఊర్లో జరిగే ఉమెన్స్ డే ఈవెంట్కి అయితే వచ్చేసాం. అసోసియేషన్ వాళ్ళైతే కండక్ట్ చేశారండి. చాలా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. నేను ఇదే ఫస్ట్ టైం ఈ ఈవెంట్కి రావటము. వీళ్ళకి కన్వెన్షన్ ఉందండి, దాని గురించి కూడా చెప్పడానికి వేరే స్టేట్స్ నుంచి కూడా చాలామంది మెంబర్స్ వాళ్ళు వచ్చారు. ఈ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ అందరూ కూడా వచ్చి చాలా బాగా మాట్లాడి ఇంట్రొడక్షన్ ఇచ్చి అంత ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అంతా చేశారు. అదే కాకుండా బ్యూటీ పెజెంట్ ఇంకా డ్యాన్స్లు, పెర్ఫార్మెన్సెస్ చాలా అయితే అరేంజ్ చేశారండి. మీ అందరూ mothersday రోజు ఏం చేశారు, ఎలా మీ మమ్మీకి విషెస్ చెప్పారు, అదంతా కూడా కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి.
ఇక్కడున్న నారీమణులందరికీ కూడా mothersday శుభాకాంక్షలు. First of all, yes, and thanks to our national leadership, our president elect, our convention convener and board of we have as an organization. Without their support and your support, this organization is not here today at this stage. That is what the proud moment of NRIVA. What we are proud is bringing all this army together. First thing ఏంటి NRIVA ముఖ్య ఉద్దేశము? There are two things. First one is giving a family in each and every city wherever NRIVA is there. We don't call this as an association అనేది నేమ్ కోసం ఉంటుందండి, మనం రిజిస్టర్ చేయాలి కాబట్టి, but it is an extended family. These are all the extended family.
ఆ తర్వాత పెర్ఫార్మెన్సెస్, డ్యాన్సెస్, ఇంకా ఢీ జోడీ ప్రోగ్రామ్ అలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మామ్స్ అందరూ కలిసి కేక్ అయితే కట్ చేశారు. ఆ మూమెంట్ అయితే అందరూ చాలామంది ఎమోషనల్ అయ్యారండి ఆ సాంగ్కి.
తీయని మాటే అమ్మా.
తీరని అమ్మా.
ఇలా ఈసారి మా మదర్స్ డేకి మా మమ్మీ నా దగ్గర ఉండటం అయితే నేను చాలా హ్యాపీ అండ్ ప్రౌడ్గా ఫీల్ అయ్యానండి. ఇలా అందరం ఒక చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకొని అందరం హ్యాపీగా ఉన్నాము. అంతే కదండి, పెద్ద పెద్ద విషయాలే అవసరం లేదు హ్యాపీగా ఉండాలంటే. చిన్న విషయాలతో కూడా మనం చాలా ఆనందంగా ఉండొచ్చు. మనం హ్యాపీగా ఉండి పక్కన వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచాలండి. అలాగే మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేశారు mothersday రోజు తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత ఫుడ్ అది సర్వ్ చేశారండి, చాలా టేస్టీగా ఉంది. కొంతసేపు నేను కూడా సర్వ్ చేసి ఇదంతా ఈ పార్టీ ఈవెంట్ అంతా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.